Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నిజంగా వరుగులలో స్పెషల్గా చేసుకునే వరుగులు వంకాయ వరుగులు అనమాట. వాటి కోసం మనకి ఏమేం కావాలి, చిన్న చిన్న టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు నేను మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీగా అండి, ఈజీగానే చేసుకోవచ్చు వరుగులు అనేటివి. మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండేలా మనకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చిన్న చిన్న టిప్స్తో నేను మీతో షేర్ చేస్తాను. దానికోసం అని మనకు కావాలి వంకాయలు అనమాట. అది వీలైనంత మట్టుకు ఆర్గానిక్గా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ మాకే చెట్లు ఉన్నాయి కాబట్టి నేను ఆర్గానిక్గా నా కోసమని ఇంటి కోసమని పండించే వాటి నుంచి వంకాయలు తీసుకుంటాను. కొన్ని కొన్నిగా చేసుకుంటాను అనమాట. నేను ఒకసారి బాగా హెవీ క్వాంటిటీ నాకు ఇక్కడ వెళ్ళ ఈ చెట్లకి నాకు వన్ ఆర్ టూ కేజీస్ వెళ్తాయి వంకాయలు. అవి నేను ఎప్పటికప్పుడు రెడీ చేసి కవర్ చేసి పెట్టుకుంటాను అనమాట. దానికోసం నేను చేను దగ్గర నుంచి వంకాయలు తీసుకొచ్చాను. ఇలాగా ఇవి ఒక one one and half K G దాకా ఉన్నాయి. వీటిని నీట్గా వాటర్లో, ఉప్పు నీళ్ళు, సాల్ట్ వాటర్లో, నీళ్ళలో వా సాల్ట్ వేసి కడగాలన్నమాట. కడిగిన తర్వాతనే మనము ఏదైనా సాల్ట్ వాటర్లో కడిగిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసమని ముందుగా వంకాయలను అయితే ఇందులో సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. ఆ తర్వాత మనం వీటిని నిజంగా నీట్గా కడగడం మాత్రం మర్చిపోదు. ఏమైనా చిన్న చిన్న ఆర్గానిక్ కాబట్టి కంపల్సరీ పురుగులు అనేటివి ఉంటాయి, అవన్నీ తీసేసి మనం నీట్గా కడిగి ఆ తర్వాత ముక్కలు కోసి మళ్ళీ సాల్ట్ వాటర్లోనే వేయాలి. ఇవే టిప్స్ అనమాట. చిన్న చిన్నగా మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసి ఇవి ఇలా పక్కకు తీసుకోవాలి. వాటర్ అంతా వడగట్టినట్టు చేసి, అంటే నీళ్ళన్నీ అడిసిపోయేటట్టు ఉంచి వాటిని మళ్ళీ ప్లేట్లోకి తీసుకోవాలి.
మన ఇంట్లో కాదు.
మనం ప్లేట్లోకి తీసుకొని వాటిని ఏం చేయాలన్నది ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఇలా మొత్తం పుచ్చులు ఏవి లేకుండా మనకు ఎలాంటివి మరకలు కానీ ఏ లావుగా కోయొద్దు, మరి అది కూడా సేమ్ సైజు మెయింటైన్ చేయాలన్నమాట. ఎందుకనంటే ఈజీగా ఎండడానికి బాగా లావుగా కోయొద్దు, బాగా సన్నగా కోయొద్దు, కట్ చేయొద్దు ముక్కల్ని. అలా అయితేనే మనకు ఈజీగా డ్రై అవుతాయి. అప్పుడు మనకు అవి డ్రై అయిన తర్వాత మనము ఎండలో వేసుకోవాలన్నమాట. దానికన్నా ముందు ఇలాంటి ఇలా చూసారు కదా, కడిగితే ఇలా వాటర్ వచ్చేస్తాయి. తర్వాత మీరు పాలిథిన్ కవర్లో కానీ, మేము ఇక్కడ బియ్యం సంచి ఉంటుంది కదా, దానిలో నేను ఇక్కడ ఎండబెడుతున్నాను అనమాట. అంతా ఎండలో సన్లైట్కి డైరెక్ట్గా పెట్టాలి వీటిని. మార్నింగ్ టైంలో పెడితే మనకు ఒక టూ డేస్లో చాలా గలగలమంటూ రెడీ అవుతాయి. అలానే చేయాలి, అట్లా అయితేనే మనకు స్టోరేజ్ ఉంటుంది. ఏమాత్రం మెత్తగా ఉన్నా తడి ఉన్నా కంపల్సరీ పురుగు పట్టేస్తే బూజు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా మనకు కంపల్సరీ ఎండాకాలంలో చేసుకున్నట్లయితే మనకు గలగలమంటూ సౌండ్ వచ్చేలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఎండలో ఉంచాలన్నమాట. ఎండలో ఉంచిన తర్వాత నాకు టూ డేస్కి ఇలా గలగలమంటూ అయ్యాయి. ఆ తర్వాత నేను ఒక వన్ డే ఎక్కువ కూడా డ్రై చేశాను. ఎందుకనంటే నాకు తడిదనం అక్కడక్కడ ఒకటి లావు లావు లావుగా కట్ చేస్తే అట్లా ఉన్నాయన్నమాట. దాన్ని కూడా నీట్గా ఉంచడానికి కోసమని, డ్రైగా ఉంచడం కోసం అని చెప్పేసి నేను మొత్తం ఎండలో పెట్టి బాగా సౌండ్ వచ్చేలాగా ఉంచుకున్న తర్వాతనే మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సన్సెట్ అయింది చూడండి, అక్కడ తీసానమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఏమైనా ఇంకా మనకు తొడిమెలు లాంటివి ఎక్స్ట్రా ఏమైనా తీసేయాలనుకుంటే ఎక్స్ట్రా అనిపించినట్టు అవన్నీ గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న తర్వాత ఇలా సౌండ్ వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు ప్లేట్లో వేస్తే ఎలా సౌండ్ వస్తుందో చూడండి. ఇలా సౌండ్ వచ్చిన తర్వాతనే మనం ఒక డబ్బాలో వేసి ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి చిన్న చిన్న డబ్బాల్లో నిల్వ ఉంచుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి చెయ్యను కాబట్టి ఇలా ఇలా సౌండ్ రావాలి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.